హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మనం FMC company Benevia, Syngenta company Plesiva ఈ రెండు మందుల మధ్య తేడాలంటే తెలుసుకుందాం. సో అయితే మనకు బెనేవియా గురించి ఫస్ట్ తెలుసుకుంటే మనకు దీంట్లో సైరింత్రపోల్ అనే టెక్నికల్ ఉంటుంది 10%. ఇది వచ్చేసి పై ముడత, కింద ముడత, అదేవిధంగా పురుగు సమస్యకు సైడ్ బ్రాంచెస్ రావడానికైతే పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ సింజెంటా కంపెనీ ప్లెసివా గురించి తెలుసుకుందాం. సో ప్లెసివా వచ్చేసి దీంట్లో మనకు సైరింత్రపోలు 7.3%, అదేవిధంగా డైఫింతిరాన్ అనే టెక్నికల్ మనకు దీంట్లో వచ్చేసి 36% అయితే కలిగి ఉంటుంది. సో డైఫింతిరాన్ టెక్నికల్ వచ్చేసి మనకు పై ముడత, కింద ముడత, అదేవిధంగా తెల్లదోమ మీద చాలా దీర్ఘకాలికంగా అయితే పనిచేయడం జరుగుతుంది. దీని ద్వారా మనకు ప్లెసివా అయితే స్ప్రే చేయడం వల్ల మనకు దీని మార్కెట్లో మనకు 1400 రూపాయలకైతే రావడం జరుగుతుంది. అదేవిధంగా బెనీవియా రేటు చూసుకున్నట్లయితే మనకు 1200 నుండి 1250 మధ్యలో వస్తుంది. దీంట్లో అయితే మనకు కంపల్సరీగా ఈ పెకాసిస్ని కలిపి పిచికారీ చేసుకోవాలనేసి రికమెండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు పెకాసిస్ని కలిపి పిచికారీ చేయడం వల్ల దీంట్లో మనకు బెనీవియా తోటి మనకు ఈ దోమలు తెల్లదోమ మీద అయితే పని చేయదు. అందువల్ల మనకు అయితే దోమకు అదేవిధంగా ముడత మనకు ఇంకా క్లియర్గా పోవాలంటే మనం కంపల్సరీగా ప్లస్ మనకు ఈ దీంట్లో బెనీవియాలో 3 ప్యాకెట్లను కలిపి పిచికారీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ప్లెసివాలో చూసుకున్నట్లయితే మనకు సైనింత్రాపోల్ టెక్నికల్ ఉంటుంది, అదేవిధంగా డైఫింతిరాన్ టెక్నికల్ ఉంటుంది. సో దీని ద్వారా మనకు ఒకే మందుని సింగిల్గా మనం పిచికారీ చేసుకున్నా కూడా మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది చూడవచ్చు. సో దీని యొక్క రెండు మధ్య తేడా వచ్చేసి మనకు ఒక 200 రూపాయలు అయితే డిఫరెంట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో పెకాసిస్ 3 ప్యాకెట్లు మనం తీసుకోవడం ద్వారా అయితే దీనికి ఒక 200 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. అదేవిధంగా దీంట్లో మనకు పెగాసస్ బదులుగా మనము ఏదైనా గ్రోత్ ప్రమోటర్ లాంటి మందులు ఈ సింజెంటా కంపెనీ ప్లేసివాలో కలుపుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే చూడవచ్చు మనం. అయితే ఎక్కువగా రైతులు ఏది రికమెండ్ చేస్తూ ఉన్నారంటే ఎక్కువగా కొంతమంది మనకు డబ్బులు ఎక్కువగా ఖర్చు చేసే బదులు ప్లెసివా ఒకటే మందు తీసుకొచ్చి స్ప్రే చేసుకుంటే 1400 రూపాయలు సెట్ అవుతుందని అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా బెనీవియా ఆల్రెడీ రైతులు స్ప్రే చేసిన వాళ్ళు రైతులు అయితే వాళ్లకు ఆ రిజల్ట్ ఎట్లుంటుందో ఏమిటో తెలిసే ఉంటుంది. అందువలన అయితే బెనీవియాను ఎక్కువ మంది స్ప్రే చేయడం జరుగుతుంది. సో రెండింటి మధ్యన మనం తేడాలు అయితే తెలుసుకున్నారు. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం చేసేటువంటి లేటెస్ట్ వీడియో మీకు ముందుగానే డిస్ప్లే అవడం జరుగుతుంది. అయితే మనకు మీకు ఈ ముడత సమస్య అదేవిధంగా ఎక్కువగా ఉన్నట్లయితే మీరు పురుగు ముడత అదేవిధంగా మనకు గ్రోత్ రావాలంటే కంపల్సరీ సైడ్ బ్రాంచెస్ రావాలంటే ఈ సాబియాన్ను అదేవిధంగా ఈ ప్లెసివాను మీరు కలిపి పిచికారి చేసుకోండి. అదేవిధంగా మనకు లైట్గా ముడతలుండి పై పురుగులు సన్న పురుగు ఉంటే మీకు ఈ యొక్క బెనీవియాను మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు మనం స్ప్రే చేసాము. సో దాని యొక్క రిజల్ట్ అయితే మాకు ఇంకొక 4-5 రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఆ యొక్క రిజల్ట్ వీడియో మీకు సపరేట్ సపరేట్గా పెట్టే అవకాశం ఉంటుంది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.